Hello everyone, welcome back to my channel Anu's kitchen. ఈరోజు వంకాయ కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ అయితే సాల్ట్ వాటర్లో వంకాయలన్నీ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం కోసుకొని వేసుకోవాలి. తర్వాత ఆనియన్ కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా ఆనియన్ కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే టొమాటో కూడా కట్ చేసుకోవాలి. ఇవన్నీ మొత్తం కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే ఒక మామిడికాయ కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసి పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక దబర పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత కట్ చేసి పెట్టిన ఆనియన్ వేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి బాగా కలిసేలా కలుపుకోవాలి. అందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి తొందరగా మగ్గడానికి. ఇప్పుడైతే తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు మగ్గిపోయిన తర్వాత ఇందులోనే అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత టొమాటో వేసుకోవాలి. అది కూడా ఒకసారి మిక్స్ అయ్యేలా కలుపుకొని అందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఆ పసుపు కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మొత్తం కలిసిపోయాక ఇప్పుడు ఇందులో వంకాయలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టిన వంకాయలన్నీ వేసుకోవాలి. వేసుకొని బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడైతే కొద్దిసేపు మగ్గనివ్వాలి. వంకాయ పచ్చి వాసన పోయేదాకా మగ్గనివ్వాలి. తర్వాత ఇందులో కొద్దిగా కారం పొడి వేసుకోవాలి. అలానే ధనియాల పొడి కూడా వేసుకోవాలి. కొబ్బరి పొడి కూడా త్రీ స్పూన్స్ వరకు వేసుకోవాలి. కొద్ది గరం మసాలా వేసుకోవాలి. ఇవి కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చింతపండు రసం వేసుకోవాలి. బాగా ఇలా కలుపుకొని చింతపండు రసం వేసుకోవాలి. ఒకసారి వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని ఇప్పుడు మనకి ఎంతైతే సరిపోతుందో అంత సాల్ట్ వేసుకోవాలి. అలానే వాటర్ కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా మొత్తం మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకసారి తీసి కలపెట్టుకోవాలి. మధ్యలో బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే వంకాయ కూర ఉడికిపోయింది. ఒకసారి చెక్ చేసుకోవాలి. వంకాయ అయితే ఉడికిపోయింది.
మెత్తగా ఉడికిపోయింది, మామిడికాయ కూడా ఉడికిపోయింది. అంతే, ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవడమే. అంతే, వంకాయ కూర రెడీ అయిపోయినట్లే. అలానే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.